డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా విద్యార్థులకు ఫ్రూట్స్, ఉపకరణాలు అందించిన MLABోండా ఉమా శనివారం ఉదయం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని PWDగ్రౌండ్స్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 206 అడుగుల విగ్రహం వద్ద 27వ డివిజన్ సాంబమూర్తి రోడ్డు డీమార్ట్ సమీపంలోని బావాజీపేట 5వ లైన్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద, 63వ డివిజన్ రాజీవ్ నగర్ సెంటర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద, సింగ్ నగర్ అమెరికన్ హాస్పిటల్ పక్కన ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశ తొలి న్యాయ శాఖ మంత్రి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన నాయకుడు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా వారి ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ప్రతిజ్ఞ చేస్తూ వారికి ఘన నివాళులర్పించడమైనది.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మాట్లాడదామా?
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. జై భీమ్, జై భీమ్. రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్, జై భారత్, జై భారత్.
జై మూల నివాసి, నాయకత్వం, మన నాయకత్వం, పేదల పెన్నిధి బోండమ్మ నాయకత్వం.
జై మూల నివాసి.
రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి వర్ధంతి వేడుకలు.
బోండమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బోండమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బోండమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బోండమ్మ గారి నాయకత్వం.
సాధిస్తాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.
దా వచ్చే.
వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఉమాగారి నాయకత్వం, సెంట్రల్ టైగర్ ఉమాగారి నాయకత్వం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బడుగు బలహీన ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్.
మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబా సాహెబు బాట మరువోద్దు నా ఈ బిడ్డ అమ్మ కాదురా నా చిట్టి తల్లి.
ప్రజానాయకుడు ఉమా గారి నాయకత్వం.
69వ వర్ధంతి. మరి ఆ మహానుభావుడు 69వ వర్ధంతి సందర్భంగా ఈ భారత జాతి 140 కోట్ల మంది ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భం. మనందరం కూడా ఈరోజు స్వేచ్ఛాయుత వాతావరణంలో రాసినటువంటి రాజ్యాంగం, ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి రాజ్యాంగాన్ని ఈ భారత జాతి కోసం అందించినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం నిరంతరం కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆయన ఆశయాల అమలు, ఆయన ఆశయ ఏ సాధన కోసం ఏ బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు బాగుండాలని ఆయన ఆశించాడు. దానికి పూర్తిగా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆయన ఆశయ సాధనలో ముందుకెళ్తాం, ఆయన ఆలోచన విధానాన్ని అనుసరిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని సామాన్యుడి వరకు తీసుకెళ్లి అమలు చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఎస్సీసెల్, తెలుగు యువత, మైనార్టీ అధ్యక్షులు జైపాల్ కానీ, బాషా కానీ, రాజేష్ కానీ ఆ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘన నివాళులు అర్పిస్తూ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ, 63వ డివిజన్లో పార్టీ నాయకులందరినీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఖచ్చితంగా అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, భారత జాతి గర్వించదగినటువంటి మహానుభావుడు, మహనీయుడైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా జాతి మొత్తం ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పిస్తూ ఉంది. ఏదైతే అణగారిన వర్గాల కోసం, నిమ్మ జాతి వర్గాల కోసం ఆ మహానుభావుడు పోరాటం చేసి వాళ్ళకి హక్కులు కల్పించాడో, ఈరోజు భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా తమ ఆత్మ గౌరవంతో బతుకుతున్నారంటే ఆ మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగం. ఆ రోజు రాజ్యాంగం రచించడానికి ప్రపంచం మొత్తం పలు దేశాలు చుట్టి భారతదేశానికి అతి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహా మేధావి బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ జాతి గర్వించదగినటువంటి అతి కొద్ది మంది వ్యక్తుల్లో బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఏ ఆశయ సాధన కోసం ఆయన జీవితకాలం శ్రమించాడో ఆ ఆశయ సాధనలో మేమందరం కూడా భాగస్వాములు అవుతాం. ఈ ప్రభుత్వం ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుంది. ఏ పేద, బడుగు, బలహీన, ఎస్సీ, మైనార్టీ వర్గాల కోసం ఆయన పనిచేశాడో దాన్ని సఫలీకృతం చేసేదానికి చిత్తశుద్ధితో ముందుకెళ్తామని ఆయన వర్ధంతి రోజున ప్రమాణం చేస్తున్నాం. ఖచ్చితంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఈ జాతికి ఆయన చేసినటువంటి సేవలను భవిష్యత్ తరాలకి తెలియజేసేటట్టుగా అందరూ జై భీమ్ అభిమానులు కానీ, అంబేద్కర్ గారి ఐడియాలజీని ఫాలో అయ్యేవాళ్ళు కానీ అందరూ కూడా ఆయన ఈ జాతికి చేసిన సేవల్ని విస్తృతంగా ప్రచారం చేసి భవిష్యత్ తరాలకి తెలియచేయాల్సిన బాధ్యత, ఆ మహనీయునికి గొప్ప నివాళులు అర్పించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మా నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు సోదరుడు జైపాలు, ఇంకా చక్రవర్తి, అలాగే మన విశ్వనాథు, ఇంకా మిగిలినటువంటి మేధావులు, జైభీమ్ గారి అభిమానులు, అంబేద్కర్ గారి అభిమానులు, విశాఖపట్నం నుంచి కూడా యువత వచ్చారు. అందరూ కూడా ఆ మహానుభావునికి ఘన నివాళులు అర్పిస్తూ ఇవాళ నినాదాలు చేస్తారు. తప్పనిసరిగా ఆయన ఆశయ సాధన కోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని తెలియజేసుకుంటూ జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి జాతి మొత్తం కూడా ఘన నివాళులు అర్పిస్తూ ఉంది. ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం, నిమ్మజాతి వర్గాల కోసం అహర్నిశలు అలుపెరగని పోరాటం చేసి ఈరోజు భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజలు ఆత్మ గౌరవంతో తమ హక్కులతో ఇవాళ నివసిస్తున్నారంటే ఆ మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగం. ఆ రోజు ప్రపంచం మొత్తం చుట్టి ఇంత పెద్ద గొప్ప ప్రజాస్వామ్య దేశానికి ముందుగానే ఊహించి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి అంటే అపర మేధావి భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఏ పేద బడుగు బలహీన వర్గాలు, దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం అహర్నిశలు అలుపెరగని పోరాటం చేశాడో ఆయన ఆశయ సాధనలో మేమందరం కూడా అంకితం అవుతాం. ఆయన ఆశయాలను, ఆయన ఆలోచన విధానాన్ని అనుకరిస్తూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఆ మహనీయుడు సేవలను, ఆ మహనీయుడి గురించి భవిష్యత్ తరాలకి తెలియజేసే విధంగా అందరం కూడా బాధ్యత తీసుకోవాలని తెలియజేసుకుంటూ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధనలో ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నిరంతరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఆ మహనీయుడికి గొప్ప నివాళులు అర్పిస్తా ఉన్నాం.